Icon star Allu Arjun నూతన సంవత్సరాన్ని తన సినీ ప్రయాణంలో భాగమైన సిబ్బందితో కలిసి ఘనంగా జరుపుకుంటున్నారు. సాధారణంగా కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో మాత్రమే కనిపించే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కు భిన్నంగా ఈసారి విజయాల వెనుక నిలిచిన స్టాఫ్‌తో కలిసి వేడుకలు నిర్వహించడం ప్రత్యేకంగా నిలిచింది. సినిమా అనేది కేవలం తెరపై కనిపించే నటుడితోనే పూర్తయ్యేది కాదని, లైటింగ్, కెమెరా, మేకప్, ప్రొడక్షన్, భద్రతా సిబ్బంది సహా తెర వెనుక పనిచేసే ప్రతి ఒక్కరి కృషి విజయానికి కారణమని Allu Arjun ఈ సందర్భంగా మరోసారి స్పష్టం చేసినట్లు అభిమానులు భావిస్తున్నారు. సిబ్బందితో ముచ్చటిస్తూ వారి సేవలను గుర్తు చేసుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సెలబ్రేషన్కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో అభిమానులు, సినీ ప్రేమికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్టార్డమ్ ఉన్నా కూడా తనతో కలిసి పనిచేసిన వారిని కుటుంబంలా చూసుకునే Allu Arjun వైఖరి అభిమానుల్లో మరింత అభిమానాన్ని పెంచిందని కామెంట్లు వెలువెత్తుతున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.